భగవంతుకి నాకు సారు సంతానం, ఏడుగురు కొడుకులు, నాకు ఒక బిడ్డ. బిడ్డ పుట్టిన గడియలోను నాలుగేళ్ళ ఇరవై ఎనిమిది పక్కల బంగారం దొరికింది. నా వరంగంటి లక్ష్మీదేవి నా ఇంట్లో పుట్టినవా? ఆదివారం అమాస నాడు నా బిడ్డ పుట్టింది. నా ఇంటికి లక్ష్మి వచ్చిందని సంబరపడ్డారు వాళ్ళు.
అవు.
ఆ బిడ్డని ఎత్తుకొని సంబరపడద ఉన్నది మాయమ్మ. రామ రామో రామ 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 రామో రాఘవ
రామ రామ శ్రీ రఘురామ రామ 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 రామ.
ఎడమ తంకానే తినాదా ఎడమ తానే పాయమురా ఎడమ తంకానే తినాదా ఎడమ నుండి కన్న తల్లి గుడి సంకన వేసేనా
నేసినాది ఎడమ నుండి కన్న తల్లి
బిడ్డ నల్లా ఎంత ముద్దుగున్నదా
చూడబోతే ఉన్నదా బిడ్డనల్లా చూడబోతే.
ఇగో పాపమ్మ గారు, పాపమ్మ గారు,
బాబా ఏం పెడుతుందా మరి? ఇప్పుడున్నాడు
ఇగో
ఓ ముడ్డి కొలిసి ఏపీగా
ఇగో బిడ్డ నల్లా చూడబోతే ఎంత ముద్దుగున్నదా
కొన్నదా బిడ్డనల్లా చూడబోతే.
చూస్తాను వరను. అగ్గో కుర్చీ మీద కూర్చుంది పాపమ్మ. అగో సిగ్గు అవుతుంది పాపమ్మకు.
ఆ బాబమ్మ పట్టగొలుసులు పెడుతుంది పురున్నాడు.
చూచూ పోతావా అన్న పోతావా? అవి అన్న చూస్తాను.
ఆ అన్నకి ఇయ్యాలి, అన్నకి ఇచ్చా నాకు బొమ్మగాలి మమ్మీ అని పట్టుకుని రాడు.
అమ్మ బిడ్డ నల్లా చూడబోతే
కొన్నదా బిడ్డనల్లా చూడబోతే.
ఈపులోన ముట్ట కింద మణికరలే
ఇంజమాల ఇప్పుడు ఇంజమాల
అరికాళ్ళ తామర పద్మం అవి లోపల మెత్తారా అరికాళ్ళ తామర పద్మం చుక్కబొట్టున చక్కని మచ్చ సూర్యచంద్ర రాజుల మేత చుక్కబొట్టున చక్కని మచ్చ.
చక్కని మచ్చ సుక్కబొట్టున చక్కటి మచ్చ.
అగో అన్న నేను చూస్తాను.
అన్నకు బొమ్మ ఇచ్చపై ఇంట తలపెట్టుకుని వరకు ఎప్పుడు
అగో అన్న అన్న టాటా చెప్తాను. అన్న టాటా టాటా అంటే అంటే బిడ్డ పుట్టి ఒక రోజు కనుక రెండు రోజులు మూడు రోజులు ఐదు నాడు చూడు ఐదు నెలలు పోతిల్లమ్మా. ఐదు అన్న ఆరునేమి పదకొండు రోజులే, ఐదు ఆరునేమి
ఐదున్నో ఆరేమి
ఐదు ఆరు పదకొండు దినము నాడు కుడివాయలు కుమ్మల బట్టి పూడు మైల పిల్లమ్మ. అట్ల కొన్ని రోజులైనా రోజులల్లా గడితేనే అట్ల కొన్ని రోజులైనా
అట్లా కొన్ని రోజులైనా
అట్టుకోనే రోజులైనా రోజులల్లా గడిచేనా అట్టుకోనే రోజులైనా
అరే రే అప్పుడు కనుకనేమి బిడ్డ పుట్టి చూడు. ఆనాటికి పదిహేను రోజులు పదిహేను నాడు చూడు భార్య భర్తలు ఏమంట విచారణ పోతాను. నాలుగేళ్ళ ఇరవై ఎనిమిది వచ్చిన బంగారం దొరికింది. ఈ బంగారం తోటి మన బిడ్డ పేరున ఏదైనా వస్తువు కొనాలని ఆ ఊళ్ళో చూడు ఏడు ఎకరాల రాగడి ఏడు మూటల బాయి కొన్నారు. ఏడు బొక్కెళ్ళ బంగారం అమ్మి ఏడు ఎకరాల రాగడి ఏడు మూటల బాయి కొన్నారమ్మా. మన ఇంటి సంసారంలో చూడు ఓ కొడుకు పుట్టినాడు పది గుంటల భూమి ఉంటే ఇది నా పెద్ద కొడుకు పుట్టినాడు కొన్నామని ఇలా కాలం కనుక నేను పేరుంటుందా అంటే ఓ బిడ్డ పుట్టినాడు ఇలాంటి ఇల్లు కడితే చూడు నా బిడ్డ పుట్టినాడు గీళ్ళు కట్టినామని మరి మనిషి బతికిన రోజు ఆ పేరు ఉంటుందా అంటే అయ్యా. ఇవాళ పది రూపాయలు ఇంట్లో ఉంటే ఖర్చు అయిపోతాయే. ఇలా ఎంత బంగారం ఉన్నా ఉడిసిపోతుంది, ఎన్ని రూపాయలు ఉన్నా ఖర్చు అవుతుంది. ఖర్చు కాని వస్తువు అంటే అది భూమి అంటారయ్యా. ఈ బిడ్డ పేరు విన ఏడు ఎకరాల రాగడి ఏడు మూటల బాయంటి ఈనాడు కోటీశ్వర్లు అన్నట్టు వెనకడ సంగడి మూటలు ఉంటేనే పెద్ద ఆసామి. అలాంటి చూడు ఏడు మూటలు ఏడు ఎకరాలు రాగడమ్మా. బిడ్డ పేరునే ఉన్నారు. ఇది ఎన్ని రోజులకైనా నా బిడ్డ విండాలి. మేము బతుకున్న నాడు దబ్బన మేము పెళ్లి చేస్తే చూడు వరకట్నం కింద నా బిడ్డకి ఇస్తానని అన్న వాళ్ళు కనుక నేను సంబరపడతాను అమ్మ. మా అట్ల కొన్ని రోజులైనా రోజులల్లా గడతాయా, అట్ల కొన్ని రోజులైనా
అట్టుకోనే రోజులైనా రోజులల్లా గడిచాయా అట్టుకోనే రోజులైనా
అంటే అంటే చూడు బిడ్డ ఒకటి పది పదకొండు ఇరవై ఒక్క రోజునమ్మ. అరే పదిని పదకొండు ఇరవై ఒక్క రోజున పదిని పదకొండు
పదిహేను పదకొండు ఇరవై ఒక్క రోజున పదిహేను పదకొండు.
బిడ్డ పుట్టి పది పదకొండు ఇరవై ఒక్క దినమనాడు మరి అందరిని ఊరంతా పిలిచిండ్రు. ఊరంతా పిలిచి కొండంత పండుగ చేస్తానులే. అన్ని దానముల కన్నా అన్నదానం నిన్ను ఉంటారు.
అవు
ఆ బిడ్డ పేరున అన్న దానాలు చేస్తాను. ఎందుకంటే మనం వచ్చినాడు తెచ్చింది లేదు, పోయినాడు కనుక పట్టుకపోయేది లేదు. అందుకే అంటారు ఎన్ని సంపాదించిన పేరు కొరకు, ఎన్ని విధాలు నెయ్యి కడుపు కొరకు, కోటి విద్యలు కూడి కొరకు, కొంగ చెప్పాలి చాప కొరకు. మరి వెయ్యేళ్ళు ఉన్న వేరు తప్పది, నూరేళ్ళు ఉన్న సావు తప్పది. మన సావు పుడికలు ఉన్న ఒక్క మట్టి జలము శిలకాలం ఉండే శిలపాలం కాదు. మనిషి చచ్చినా బతికిన నాలుగొద్దులు మంచోడు సిడని ఆడుకుంటారా అంటనయ్యా.
బిడ్డ పేరు నన్న దానములు చేస్తాను. ఊళ్ళో ఉన్న కనిపించిన తల్లులు ఆ బిడ్డను ఎత్తుకొని పుట్టు గోసాలు, పట్టు అంగిలు, ఏళ్ళ ఉంగరాలు, కాళ్ళు పట్టులు పెడతా ఉన్నారమ్మ. సత్యవని కడుపు చల్లనని జీవిస్తూ ఉన్నారే. అలా కనుక నేను అయితే అంత పండుగ జరుగుతుంటే ఏడుగురు కొడుకులు సెల్లెనెత్తుకొని కింద దించలేరు. సెల్లే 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 సెల్లని ఏడుగురు కొడుకులు సంబరపడతాను. అప్పుడు సత్యవతుడు బిడ్డకు మంచి పుట్టుకూసం పెట్టి పట్టు బట్టలు కట్టుకున్నదా. మరి భగవంతుడు సంతానం ఇచ్చినాడు బిడ్డ అంజన్న ఆ నక్షత్రం మీద కలిసేటట్టు నీ బిడ్డ పేరు పెట్టుకోమన్నాడు. నా బిడ్డ పేరు కనుక నా నోట పెట్టుకుంటానా అని ఇరవై ఒక్క దినము నాడు బిడ్డ పేరు చూడు, ఏడుగురు అన్నల తోడ ఒక్క బిడ్డనయ్యా, ఆడి బిడ్డ అంజవనంటరా, బిడ్డ పేరు తన పెట్టినారా.
వాళ్ళు
అన్నలకు కై తోడు ఆడి బిడ్డ కనుకనేమి ఏడు తోడ పుట్టిన నా బిడ్డ ఆడిబిడ్డ అంజమ్మ. అదే సకనుగా పేరునైనా పేరు వాళ్ళు పెట్టినారా.
పేరునైనా
పెరలా
బిడ్డ పేరు చక్కని పేరు పెట్టి అన్న దానం చేస్తాను చూడు. ఆనాడు కనుక నేను బిడ్డ పేరు విన కొండంత పండుగ చేసింది. దాసి
అమ్మా దొరసాని ఉన్నా ఉన్నాం ఉండకపోతే ఉల్లిగడ్డ మీకవేనా?
తొట్టె కట్టిందా? ఇరవై ఒక్క దినం వాడు తొట్టె కట్టాలంటారు. తొట్టె కట్టిల్లా?
తొట్టె కట్టినావు, తొలి చుట్టూ పూలు కట్టినావు, అన్ని పిచ్చి పూలే అవ్వ.
ఏం పువ్వులు పెట్టినవే?
వాళ్ళే పిచ్చి లంజలే, పిచ్చి పూలు కట్టకపోతే మంచి పూలు కడతారు.
నీ దాకా తెలిసిందా రవన్నా?
పొద్దు ఫోన్ చేసిగా నైన్ త్రిపుల్ జీరోకు.
అయినా డోలు కొట్టాడు పిచ్చోడే.
ఎందుకో
అవ్వ పిచ్చే, అయ్య పిచ్చే, కొడుకు పిచ్చే, బిడ్డ పిచ్చే, సాదుకున్న కుక్క పిచ్చిదే పాడుగాను.
ఎందుకో
అది చూసిందే కుక్కింటి వెనక బహు అంటది. నువ్వు అందరు పిచ్చోళ్ళని, అంత సైకో ఫ్యామిలీ అని పెట్టాం వాళ్ళు.
కానీ దాసి నా బిడ్డకు ఒక చక్కని పాట పాడాలి.
అమ్మా ఎవరు నువ్వు వాడతావా చెల్లె?
నువ్వే
ఒకటి నువ్వే వాడే. నేనే వాడన్నా?
నువ్వు చంపుతావు నువ్వు.
నేను ఒక పాట వాడి తిట్టే రాగం, తింపితే రోగం. ఇక్కడ కాదు ఇంటికాడ వన్ నిమిషాలు వేసి ఉరికి రావాలి.
నువ్వు వాడిస్తాను వాడి.
సరే ఇక్కడ పోకుండా చూడు పాడు.
మంచి పాట వాడనా? ఆ డోలు కొట్టే రవన్న, డోలు మంచి కొట్టన్నయ్యా.
ఏంది చెల్లె వాయి? మంచిగా కొడతా.
ఎంత కొడతావు?
తొంభైలా
అద్దు డెబ్బై మూడు చాలు. శంకరి నువ్వెంత కొడతావు?
ఎంత కొట్టాలి?
సగం ముప్పై.
ముప్పై గంట మెల్లగా.
మెల్లకొట్టు. మొక్కుగోసి మూడొద్దులాయే మా వల్ల రమ్మాను బావ, మా వల్ల రమ్మాను.
మొక్కుగోతి ముడద్దులాయ మావల రమ్మానా బావ మావల రమ్మానా.
మొక్కుగోసి మూడొద్దులాయే మా వల్ల రమ్మాను బావ, మా వల్ల రమ్మాను.
మొక్కుగోతి ముడద్దులాయ మావల రమ్మానా బావ మావల
మా వల్లతే మరింత గొత్తరు మరలి పొమ్మాను వాళ్ళను ఆటే పొమ్మాను.
మా వాళ్ళకే మరి తరొద్దరు మర్రి బొమ్మారా వాళ్ళే బొమ్మారా.
మా వల్లతే మరింత గొత్తరు మరలి పొమ్మాను వాళ్ళను ఆటే పొమ్మాను.
మా వాళ్ళకే మరి తరొద్దరు మర్రి బొమ్మారా వాళ్ళే బొమ్మారా.
ఏటి ఒడ్డున యారాలున్నది వచ్చి పొమ్మాను దాన్ని చూసి పొమ్మాను.
ఎటి వడ్డు యారాలున్నాయి ఎత్తి బొమ్మారా దాన్ని కోతి బొమ్మారా.
ఆహా ఏటి ఒడ్డున యారాలున్నది వచ్చి పొమ్మాను దాన్ని చూసి పొమ్మాను.
ఎటి వడ్డు యారాలున్నాయి ఎత్తి బొమ్మారా దాన్ని కోతి బొమ్మారా.
తానైతేంది నేనైతేంది బాయిల వాడువాను దాన్ని సెర్ర వాడువాను.
తానైతే నేనైతే బాయిల వాడువారా దాన్ని ఎర్ర వాడువారా.
పలాంజే ఓ లప్పలంజే, నువ్వు తప్పు చేస్తావు, నీ మూడ ముక్కు చెవులు పోతాడు, నీ ఆడ బయట పడతా.
అంతే నీకేమెరక ఇగురామని ఉండాలి, ఈ పని నాకు గట్టిగా ఉండాలి. దొంగతనం చేయంగానే లాభం ఉరకనే వేసుకోవాలి, మళ్ళీ రన్నింగ్ ఉండాలి ఫాస్ట్గా.
అమ్మా నీకు రెండు నాకు తెలియదు బిడ్డ.
నీకేమెరక నాకు రెండు ఎకరాలు ఉన్నాయి. ఇక నేను తప్పు అయితే నా మొగడు ముక్కు చెవులు కూసే, మా వాళ్ళు అయితే నేనే తప్పు అయితే మాదే తప్పు అవుతుంది. ఇక సప్పుడేకి ఏటో ఆరాలేదు ఆ చెరువు కట్ట మీద అది పోయి శర్రవాడు చచ్చింది అనుకో, ఇక మాకు ముట్టు వస్తే నా జోలికి ఎవరు రారు, నా వార్తకి ఎవరు రారు.
నెల మాసిక వరకు
పదకొండు రోజుల వరకు ముట్టు అయిపోయినాక నీళ్ళ కడతా నీళ్ళ మాసిక వరకు నా పైలు పక్క పడితే మళ్ళీ కొత్తలో మునుగు పడుతుంది.
అబ్బలంజే ఇంత ఎగురం ఉన్నది నీకు.
మళ్ళీ లేకపోతే ఏందావా నువ్వు వాటి వాడదా కోతి పిల్ల చిన్నది.
నవన పవన శ్రీశైలవాస
జోలాలి జో జో
పండుకోవే అంజవ్వ
జోలాలి జో జో. అంగోలాగా మన పుణ్యానికి పుణ్యానికి రోజు ఐదు వందల రూపాయలు. అంగో
ఎరుదు పత్రుల శీలాబాల జోలాలే జోజో నిర్మాణ సల్వదర్శన జోలాలే జోజో.
నీలా బాల జోలాలి
దోలాలి దాదా
అమ్మ ఆడబోయి నా బిడ్డ జోలాలే జోజో అంగి వారేచనమ్మ జోలాలే జోజో.
అరవై నాయే బిడ్డ దోలాలి దాదా అంగేవారే దోలమ్మ దోలాలి దాదా.
కొండపోయి కోయిలమ్మ జోలాలే జోజో కొమ్మల్లా దాతునమ్మ జోలాలే జోజో.
అరవై కోయిలమ్మ దోలాలి దాదా కొమ్మల్ల దాదోనేవా దోలాలి దాదా.
కోయిల కొమ్మలెక్కే జోలాలే జోజో చిలకరాత వెక్కేనమ్మ జోలాలే జోజో.
ఏయ్
కోయిల కొమ్మలెక్కో దోలాలి దాదా తిరగరాదా ఎక్కువనమ్మ దోలాలి దాదా.
బిడ్డ మూడు చెట్టుకైనా జోలాలే జోజో ఉయ్యాల కట్టిన బిడ్డ జోలాలే జోజో.
జోలాలి జో జో జోలాలి జో జో.
మూడవ ఎడ్డకైనా దోలాలి దాదా పొయ్యాల కట్టిన జోలాలి జోజా
అమ్మ ఊగువాని మీ అమ్మ
జోలాలి జో జో
ఊరు తిరిగి వస్త్రే బిడ్డ జోలాలే జోజో.
జోలాలి జో జో.
భగవానే మీ అమ్మ జోలాలి జోజా ఉడిరి వచ్చ బిడ్డ జోలాలి జోజా
పల్లేరు ఓల జోలాలే జోజో పక్కల్లో వచ్చిన ఓ లంజ
అయ్యో ఊకో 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 ఊకో.
ఏ ఓ లంచముండా ఒళ్ళ భయపడదానే.
ఆ. ఏ మంచిగా ఆడుకున్న కిల్ల కిల్ల అవుతాను కదా.
అమ్మ పల్లేరు ఓల జోలాలే జోజో పక్కల్లో వచ్చిన బిడ్డ జోలాలే జోజో.
జోలాలి జో జో జోలాలి జో జో
పల్లెరు వల్ల జోలాలి జోజా పక్కల వచ్చ బిడ్డ జోలాలి జోజా
అమ్మ పండు అని మీ అమ్మ జోలాలే జోజో పల్లె తిరిగి వచ్చిన బిడ్డ జోలాలే జోజో.
భగవానే మీ అమ్మ జోలాలి జోజా పల్లి వచ్చ బిడ్డ జోలాలి జోజా
మూడు వందలు మంచిగా అంగనా ఐదు వందలు అంగో.
నిద్రకు నూరేళ్ళు
జోలాలి జో జో
నీకు వెయ్యి ఏళ్ళు బిడ్డ జోలాలే జోజో.
ఎల్లో జోలాలి జోజా నీకు వెయ్యి ఎల్లో బిడ్డ జోలాలి జోజా
అమ్మ నిన్ను కన్నా తల్లికైనా జోలాలే జోజో నిండా నూరేళ్ళు బిడ్డ.
నా తల్లికైనా జోలాలి జోజా నీ నాన్నెల్లో బిడ్డ జోలాలి జోజా.
ఆనాడు చూడు ఇరవై ఒక్క దినం నాడు కొన్నంత పండుగ చేసిన వాళ్ళు. మరి బిడ్డ పేరు విన చూడు,
ఏయ్ ఏయ్
మరి కొన్నంత పండుగ జరిపింది, అన్న దానాలు చేసిండ్రు.
ఆ ఏయ్ ఏయ్
అడిగిన వారికి లేదనుకున్న దానము దానం చేసిందా.
ఆ
ఆ రోజు కనుక తురక బ్రాహ్మణులు తొట్టెగట్టి పాడుకున్నారా.
ఆ
మరొక్క రోజు తెల్లారింది. ఆ కొడుకుల పిలిచి కొడుకులారా, మరి ఏడు ఎకరాలు రాగడి కొన్నాం, ఎందుకంటే రాగట్ల దంతెలు ఉండేది, కొడుకులారా దంతెలు గుట్టులని ఆ ఏడుగురు కొడుకుల సాగదోలుండి వెంకటరెడ్డి పటేలు.
ఏయ్ ఏయ్ ఆ ఆ ఏయ్ ఏయ్ ఆ
మరి గానాడు చూడు సత్యం ఏం చేసింది?
ఏయ్ ఏయ్
పోతారా?
ఎందుకు అంటే మన బిడ్డ పుట్టి ఇప్పటి వరకు నెల రోజుల పొద్దు నెల రోజుల బట్టి ఆ కచ్చిరికాడ పోలేదు, పది మంది సమాధానం చెప్పలేదు కాబట్టి మన ఏడుగురు కొడుకులు రాగట్లే వీళ్ళు ఆ దంతలు కొడతాళ్ళు.
ఆ ఏయ్ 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 ఆ
ఎందుకంటే నువ్వు పచ్చి బేలంతావు.
ఆ
మన బిడ్డను వదిలిపెట్టి వాళ్ళింటి వేంటి ఓకు, నీ కచ్చిరికాడ పోతున్న పైలవిగా.
ఆ
అంటే నాకు ఇప్పుడు తొలసూరు కానిపోయేది, నాకు ఒక్కరు ఒక్కరు అంటే ఎనిమిది మందిని కంటివి, నాకు ఇడిచిపెట్టిపోయేది నాకు తెలియదా? మరి నువ్వు ఇంటికాడ నేను పోతా, నువ్వు ఇంటికాడ పాలు.
అయ్యో బాధ లేకనే మాట్లాడుతున్నావా?
మరి నువ్వు అటు ఇటు తిరగకు, వీరింటికి వాళ్ళింటికి పోకంటే నాకు కొత్త నావేమన్నా? ఎనిమిది మందిని కన్నాం, ఒక్కరు ఇద్దరు ఏడుగురు కొడుకులు బిడ్డ కన్నాం, తొలసూరు కాని పదే జర తెలియదు.
బాలంత లెక్కనే అరుచుకున్నావు, ఇరుగా పెట్టినా గట్టిగా బలపత్త తక్కువ పెట్టాలి నా పిల్లలు లెక్క పుయ్యి అనేది మళ్ళీ.
అంతే నా పిల్ల బాలంత బాలంత అని అది ఇది చేసి పెడతా అంటే మనకే ఎక్కువ మేక
ఆ
మళ్ళీ లేకపోతే
అవుతుంది.
పోతావా?
ఆగే కచ్చిరికాడ పోతాను.
ఆగు, పోదు ఆగరాదు.
ఏం చేయాలి?
ఆగో అక్కడ చూడు కావాలకి అనిపిస్తుందో పోదు ఆగరాదన్న గంతే అనగానే వరకు అంటాను.
వాళ్ళనా అంతే.
ఏంటంటే నెత్తానికి ఇస్తావు గట్ల గీకి గీకే గిట్ల ఎనిమిది మందిని అన్నావు గట్ల నవ్వే
అయ్యా నువ్వే అంటే కదా. అరే ఇప్పుడు నీ కచ్చిరికాడ పోతా అంటే ఇక అంటే ఏమో ఆశ ఉండదా?
ఏమాది
అరే మాట ముచ్చటనే,
ఇరవై ఒక్క రోజు బ్యాలెన్స్ మొన్న కొడక
ఆ మాట ముచ్చటకి అయితే ఏంది ఉంటానా?
ఏంది కాదు ఏదైనా కదా ఆలోచన.
ఈ శంకరం నవ్వుతాను మరి, ఈ శంకరకి ఎంత ఒక నవ్వుతాను.
ఆడది వాడు నవ్వుతాడు, వాడు పిచ్చోడాడు. అని నాదా ఏడుగురు కొడుకులు రాగట్ల వేయండు. ఇగో ఏడు బొక్కెళ్ళ బంగారం మూట కట్టిన కొంట ఆ రాగట్ల మన ఏడెకరాల రాగట్ల బావి ఉన్నదా, ఆ బావిలో సాకు
నీకైనా పిచ్చిలేసిందా? అరే అరే ధనుంటే దాచుకోవాలి, ముళ్ళుంటే మూసుకోవాలి, రోమ తప్ప దాకానే తిరగాలి. ఏ దాకానే పోతే ఏ డాక్టర్ ఏ గోలి ఇస్తాడో ఏ సూది ఎత్తాడో ఆ సూది వలన గోలి వలన రోగం మనకేమెరక.
ఏయ్ ఏయ్. ఆ ఆ.
అరే ఈ బంగారం కొంటే పోయి భార్య తారే
అయ్యా నీ పెళ్ళాన్ని పిచ్చిలే ఎర్రగడ్డ కొట్టు హైదరాబాద్.
నాదా
ఇక గట్టే ఉన్నాయి బిడ్డ.
నాదా నాదా వెంకటరెడ్డి నాదా నాదా నేను పిచ్చిదాన్ని కాదు, ఎడ్డిదాన్ని కాదు. మనం ఏడువేనాక మనం ఒక్క బిడ్డన కన్నాము, ఏడుగురు తోడ ఒక్క బిడ్డ. నాదా మనకు ఒక ఒక ఇంటికి నడిచే వాళ్ళ రాగిదా దవడ పనులు ఊసి దంతాలు ఊసింది. నాదా ఓ కన్ను కనబడుతుంది, ఓ కన్ను కనబడుతుంది. బతికి నన్ను రోజులు బతుకుతామా? మనిషి ఒక్క తనము చూడు, ఇవాళ గియాలకి ఇంట్లో ఉంటే రేపు గియాలకు మట్టిలో మట్టి అయిపోదాము. నాదా ఆడపిల్లకు చూడు అవ్వయ్య ఉన్న నా తెరువు పెట్టాలి, అవ్వయ్య లేని బతుకు వరమన్నం అంటారు. నాదా మన బిడ్డ కనుకనేమి బంగారం కొంటే బాగులేస్తే మనం బతుకుంటే మన బిడ్డకు పెళ్లి చేస్తున్నాడు. ఏడు ఎకరాలు రాగడి ఏడు మూటల బావి వరకట్నం కింద ఇద్దాం. నాదా కరువచ్చిన్నాడు బావిల నీళ్లు ఎల్లన్నాడు. మన బిడ్డ చూడు బావి అవ్వుకుంటే బావిల బంగారం దొరికితే కొడుకులెంత శ్రీమంతులు, మన మన బిడ్డకంత శ్రీమంతురాలు. ఈ కడుపుతోనే కొడుకుల కన్నాము, బిడ్డని కన్నాము. మన కొడుకు ఎడిపోలే బిడ్డ బతకాలి, బిడ్డ ఎడిపోలే కొడుకు బతకాలని ఎవరికి ఉండదు. ఈ కడుపుతోనే కన్నప్పుడు కొడుకులు బిడ్డలు అందరూ ఒక్క తీరుగా బతికితే కన్నులకు నిమ్మలమైతుంది ఆట. నా రేపు దబ్బన మనం కాలం ఎత్తే బతికినన్ని రోజులు కొడుకులార మీ బిడ్డకు సెల్లకు పెళ్లి చేస్తున్నాడు. మీరు కట్టం చేసి పావుల పైసలు ఇయ్యకుర్రా. సెల్ల పేరు మీద ఏడు ఎకరాల రాగడి ఏడు మూటల బావి కొన్నామంటే మన కొడుకులు వర కట్నం కింద ఇస్తారు. మన బిడ్డ బావి తవ్వుకున్నాడు బంగారం దొరికితే శ్రీమంతురాలు అవుతుంది. ఈ అలా ఆడపిల్ల చూడు, అయ్య యాభై ఎకరాల సమాయం సంపాదిస్తే అన్నలార నాకు పది ఎకరాలతో పంచకపోదు. అయ్య పది బంగ్లాలు కడితే అన్న నాకు బంగ్లాతోనే పంచకపోదు. అన్నదమ్ముల ఇంటికి ఆడపిల్ల వస్తే బుక్కెడు పువ్వది దబ్బన ఎల్లినోడు ఒక్క నూరు పెడితే తీరది బట్టరైక తప్పవా అయ్య సంపాదించిన శ్రీమంతం రాదాట. నాద నా ప్రాణనాద ఓ నాదా నాదనా ప్రాణనాద ఓ నాదా,
నాదాన ప్రాణాల ఓనాదా
మనకు నలుగురు బిడ్డలైనా లేపాయనా,
నలుగురు బిడ్డలైనా లేపాయనా
ఒక్కగాని ఒక్క బిడ్డ ఓ నాదా,
ఒకగాను ఒక బిడ్డ ఓనాదా
మనము ఈడంట వెళ్ళినాక ఓ నాదా,
ఈడంత వేయినాక ఓనాదా
బిడ్డను కన్నావయ్యా ఓ నాదా,
బిడ్డను కన్నవయ్యా ఓనాదా
బిడ్డేడు సాదేటి బాకి మనకు
బిడ్డను రాజేటి బాగి మనకా
మన కళ్ళ ఉన్నదా ఓ నాదా.
మన కళ్ళ ఉన్నదా ఓనాదా.
నాద మన బిడ్డను సాదే బాకి ఉన్నదో లేదు. రేపు మనము కర్మ తక్కువ మనం కాలం చేస్తే ఆడవిల్ల వచ్చే నలుగురు ఏడుగురు అన్నదమ్ములు ఎవడి దగ్గర తీస్తాడో ఎవడు దూరం కొడతారో ఎవడు దూరం కొడతారో ఆడవిల్ల వచ్చే దెబ్బ పండుగ వచ్చిందని ఆడవిల్ల ఆశపడి వచ్చే చూడు అన్న నాకు తులం ఎత్తు పెట్టి బంగారం చేయించు అంటదో, అన్నా నాకు పట్టు చీర కొనమని అన్న మీద దునుగు చేస్తుందో. అవ్వయ్య ఉంటే చూడు ఆడవిల్లకు బలము, అవ్వయ్య లేని బతుకు వారి అన్నమాట. నాద మనం ఒక్క బిడ్డనే కన్నాము పూర్ణమ్మ గురుదు.